అందరికీ నమస్కారం. వాస్తవాలకు ప్రతిబింబం KJS Media. ఉన్నది ఉన్నట్టుగా అందించటమే మా జర్నలిజం. బ్రేకింగ్ న్యూస్ చూద్దాం. ఆసీస్‌ను 3-2 తేడాతో ఓడించిన WTC ఫైనల్కు భారత్ చేరే అవకాశం. సమీకరణలు ఇవే, ఒక్కసారి చూద్దాం. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మ్యాచ్లు ముగుస్తున్న కొద్దీ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ 2023-25 ఫైనల్ రేస్ రసవత్తరంగా మారుతుంది. టాప్ 2లో నిలిచి ఫైనల్లో ఆడటం కోసం 5 జట్లు Bharat, Australia, South Africa, New Zealand, Sri Lanka పోటీ పడుతున్నాయి. ప్రస్తుతం teamindia 61.11తో అగ్రస్థానంలో ఉంది. స్వదేశంలో జరుగుతున్న 2 టెస్టుల సిరీస్ తొలి మ్యాచ్లో శ్రీలంకపై 233 తేడాతో విజయం సాధించిన సౌత్ ఆఫ్రికా 59.26తో రెండవ స్థానానికి దూసుకొచ్చింది. దీంతో ఆస్ట్రేలియా 57.69తో మూడో స్థానానికి పడిపోయింది. న్యూజిలాండ్ 50, శ్రీలంక 50తో తర్వాత స్థానాల్లో ఉన్నాయి. 3 టెస్టుల సిరీస్ తొలి మ్యాచ్లో న్యూజిలాండ్పై ఇంగ్లాండ్ విజయం సాధించడంతో WTC final సమీకరణలు మారాయి. ప్రస్తుతం teamindia ఫైనల్కు అర్హత సాధించాలంటే సమీకరణలు ఇలా ఉన్నాయి, ఒక్కసారి చూద్దాం. భారత్ 5-0, 4-1, 4-0, 3-0తో బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని కైవసం చేసుకుంటే ప్రస్తుతం జరుగుతున్న బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని ఇతర జట్ల ఫలితాలతో సంబంధం లేకుండా నేరుగా ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్కు భారత్ జట్టు అర్హత సాధిస్తుంది. సమీకరణల ప్రకారం భారత్ సిరీస్ను కైవసం చేసుకుంటే ఆస్ట్రేలియా ఫైనల్ రేస్ నుంచి నిష్క్రమిస్తుంది. 5 మ్యాచ్ల బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ను భారత్ 3-1తో కైవసం చేసుకున్న WTC ఫైనల్కు చేరుతుంది. కానీ సౌత్ ఆఫ్రికాతో జరిగే 2 టెస్టులలో శ్రీలంక విజయం సాధిస్తేనే ఇది సాధ్యమవుతుంది. ఒకవేళ సౌత్ ఆఫ్రికా శ్రీలంకల మధ్య రెండో మ్యాచ్ డ్రా అయినా కూడా ఆసీస్పై భారత్ 3-1తో గెలిస్తే ఫైనల్కు చేరుతుంది. 3-2తో ఆసీస్ను ఓడిస్తే సమీకరణలు ఎలా ఉంటాయో చూద్దాం. ఆసీస్తో 5 టెస్టుల సిరీస్ను teamindia 3-2తో గెలిచినా WTC ఫైనల్కు వెళ్లే అర్హత సాధిస్తుంది. కానీ ఆస్ట్రేలియాతో జరిగే 2 టెస్టుల సిరీస్లో శ్రీలంక ఖచ్చితంగా ఒక మ్యాచ్ను డ్రా చేసుకుంటేనే భారత్ ఫైనల్కి చేరుతుంది. ఈ సిరీస్ జనవరి 29 నుంచి శ్రీలంక వేదికగా మొదలవుతుంది. 2-2తో డ్రా అయిన సమీకరణలు ఎలా ఉంటాయి? బోర్డర్ గవాస్కర్ ట్రోఫీ సిరీస్ 2-2తో డ్రా అయినా భారత్ ప్రపంచ టెస్ట్ ఛాంపియన్షిప్ ఫైనల్ చేరటానికి అవకాశాలు ఉంటాయి. కానీ ఇలా జరగాలంటే ప్రస్తుతం శ్రీలంకతో జరుగుతున్న సిరీస్ను దక్షిణాఫ్రికా 2-0తో కైవసం చేసుకోవాలి. అంతేకాకుండా ఆస్ట్రేలియాతో జరిగే 2 మ్యాచ్ల టెస్ట్ సిరీస్ను లంకేయులు కనీసం 1-0తో చేజిక్కించుకోవాలి. అప్పుడే బోర్డర్ గవాస్కర్ ట్రోఫీని భారత్ 2-2తో డ్రా చేసుకున్న ఫైనల్కు చేరుతుంది. ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కొరకు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.